దివ్యాంగ విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ఉంటే జీవితంలో అద్భుత ఫలితాలు సాధించవచ్చు అని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ పేర్కొన్నారు. సమగ్ర శిక్ష కామారెడ్డి జిల్లా మరియు భారతీయ దివ్యాంగుల పంపిణీ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి దివ్యాంగ విద్యార్థులకు ఉపకరణాల పంపిణీ శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ దివ్యాంగులను వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని నింపాలన్నారు. ప్రభుత్వం దివ్యాంగులకు అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక దివ్- దివ్యాంగ విద్యార్థి సివిల్ సర్వీసెస్ పరీక్షలో టాపర్ గా నిలిచిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. జిల్లాలో గుర్తించబడిన రెండు వందల ఏడు మంది దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. భవిత కేంద్రాలను సమర్థంగా నిర్వహించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాజు మాట్లాడుతూ జిల్లాలో జరుగుతున్నటువంటి సహిత విద్య కార్యకలాపాలను వివరించారు.
ఆఫీసర్స్ DO గారు అండ్ డిడబ్ల్యూ గారు ఆ, వాళ్ళతో కూడా రిక్వెస్ట్, మీ ఆఫీసర్స్ కూడా సెన్సిటైజ్ చేయాలి. Children with special needs, actually వాళ్ళు స్పెషల్ నీడ్స్ ఐఆర్పీస్ కూడా నడుస్తున్నాయి, nine I R Ps are working. So special needs children actually అందరూ చాలా టాలెంటెడ్. ఇప్పుడు చూస్తాము, లైక్ ఆపర్చునిటీస్ వస్తే అందరూ ప్రోగ్రెస్ చేయొచ్చు. సో అదే ఆ, ప్రభుత్వం ఆబ్జెక్టివ్ ఉంది. ఇంక్లూజివ్ సొసైటీ కోసం ఆ, పని ఆ, చేయాలి. సో ఎడ్యుకేషన్ ఇవ్వాలి అండ్ మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఏం లిమిట్ లేదు. నేను చూసాను అన్ని ఎగ్జామ్స్ యూపీఎస్సీ కానీ టీజీపీఎస్సీ కానీ అప్లికెంట్స్ కోసం రిజర్వేషన్ కూడా ఉంది. వన్ టైం యూపీఎస్సీలో టూ థౌజండ్ థర్టీన్లో ఫోర్టీన్లో ఆల్ ఇండియా ర్యాంక్ వన్ కూడా వచ్చింది. సో ఏం లిమిట్ లేదు. మీరు ఆపర్చునిటీస్, పేరెంట్స్ కూడా ఆ, ఆ, మీ పిల్లల్ని ఆపర్చునిటీస్ ఇవ్వాలి. ప్రభుత్వం కూడా ఆ, ఆ, పని చేస్తుంది వాళ్ళ వాళ్ళ కోసం.